దేవునికి మహిమ కలుగునుగాక.
పద్దెనిమిది
ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త ఘనమైన నామమున శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులరా, కాలనీ కోపెల్ల గ్రామ నివాసులైన మీ అందరికీ ప్రభువు మాటలు అందించుట నిమిత్తమై మరి వివిధ ప్రాంతాల నుంచి దేవుడు మీ మధ్యలోనికి నడిపించాడు. ప్రభువు చెప్పి ఉన్నాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని ప్రభువు స్పష్టముగా చెప్పి ఉన్నారు. అవును ప్రియులరా, ప్రతి ఒక్క మానవుడు రక్షణ పొందాలని, మారు మనసు పొందాలని, ఈ లోకమును విడిచిపెట్టిన పిమ్మట దేవుని రాజ్యములోనికి మనం చేరాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అవునండి, ఎందుకు మారు మనసు పొందాలి అంటే మనుషుని హృదయము సమస్తమైన కల్మషముతో పాపముతో నిండిపోయి ఉన్నది. పరిశుద్ధ గ్రంథమైన బైబిలు యిర్మీయా గ్రంథము ఈ విధముగా తెలియజేస్తూ ఉన్నది. మనుషుని హృదయము మోసకరమైనది, అది అన్నింటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలదని బైబిల్ తెలియజేస్తూ ఉన్నది. అవును ప్రియులరా, మనుషుని హృదయానికి వచ్చినటువంటి వ్యాధి ఏమిటి అని ఆలోచన చేస్తే మానవ హృదయము పాపం అనేటువంటి వ్యాధిలో బంధింపబడి ఉన్నది. అవును ప్రియులరా, ఏ భేదమును లేదు. మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని వాక్యము సాక్ష్యమిస్తూ ఉన్నది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నదని మరి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉన్నది. అవును ప్రియులరా, ఏ మానవుడు నశించిపోవడము దేవుని చిత్తము కాదు. కాబట్టి బైబిల్ తెలియజేస్తూ ఉన్నది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను అని వాక్యము తెలియజేస్తూ ఉన్నది. అవును ప్రియులరా, మనమందరమును దేవుని స్వరూపములోను దేవుని పోలికలోను సృష్టింపబడినటువంటి, దేవుని చేత ఈ లోకములోనికి పంపబడినటువంటి మానవులము. కాబట్టి దేవుని పిల్లలమైనటువంటి మనం ఎవరము కూడా నశించిపోవడము, నరకానికి వెళ్ళడము, నిత్య నరకాగ్నిలో యుగయుగములు వేదనలు పొందడం దేవుని చిత్తము కాదు. కాబట్టి దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారు నరవతారిగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఈ లోకములోనికి కన్యక గర్భము గుండా దిగవచ్చి ఉన్నాడు. ఆయన సర్వమానవాళి పాపములు పరిహరించుట నిమిత్తమై తన్ను తాను పాప ప్రాయచిత్తార్థమైన బలిగాను అర్పణగాను శిలువ మ్రాను పైన అర్పింపబడిన వాడై భయంకరమైనటువంటి శ్రమలను పొంది ఆయన మరణించారు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి సజీవునుగా మృతులలోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపముల నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తూ ఉన్నది. ఇట్టి ప్రభువు యేసుక్రీస్తు వారిని ఎందరైతే తమ స్వరక్షకునిగా, ప్రభువుగా, దేవునిగా అంగీకరిస్తూ విశ్వసిస్తూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైనను యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. ప్రభువునందు సర్వమానవాళికి అనుగ్రహింపబడిన పాప క్షమాపణను అంగీకరించి ప్రభువునందు పునరుత్థానమును పొంది నిత్య జీవాన్ని స్వతంత్రించుకుని సదా ఆయనతో జీవించాలని ఈ కొద్ది మాటలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.